హాయ్ అండి, ఇది వచ్చేసి బెంగళూరు బెంగన్తో కూర అనమాట. దీన్ని చౌ చౌ అంటారు, మనం సీమొంకాయనో ఏదో అంటారు, నాకు అంత పర్ఫెక్ట్గా తెలియదు. జనరల్గా అన్ని కూరల్లాగానే తిరగమూత పెట్టేసుకుని ఉల్లిపాయ వేసేసుకుని కాస్త ఉప్పు పసుపు వేసుకున్న తర్వాత ఈ బెంగళూరు బెంగన్ వచ్చేసి పైన పీల్ చేసి లోపల టెంకు ఉంటుంది మామిడికాయలలాగా, అది తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత వాటిని తిరగమూతలో వేసాక బీరకాయ సొరకాయలాగా తొందరగా సాఫ్ట్ అవ్వదు, కొంచెం టైం పడుతుంది కుక్ అవ్వడానికి. ఆ తర్వాత ఒక టొమాటోని కూడా యాడ్ చేసుకుని నెక్స్ట్ పచ్చి కొబ్బరి, పచ్చిమిర్చి, జీలకర్ర ఈ మూడింటిని కూడా మిక్సీ పట్టేసుకుని తర్వాత కందిపప్పును చూసారుగా కొంచెం బాయిల్ చేసుకోవాలి. ఫుల్ మెత్తగా పేస్ట్ అయిపోయేటట్లు చేసుకోకూడదు, పప్పులు తెలియాలి. ఆ టైప్గా బాయిల్ చేసుకుని ఆ పప్పు యాడ్ చేసుకుని ఒక చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుని సరిపడా ఉప్పు కారం, ఇక అంతే. ఒక పది నిమిషాలు కుక్ చేసుకోండి. తర్వాత కాస్త కొత్తిమీర వేసుకుని మరి కాసేపు ఉండించుకుంటే చాలు, చాలా బాగుంటుంది కూర.